Dallas లో శుభమ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మ్యూజికల్ కాన్సర్ట్ నిర్వహించారు. ప్రముఖ సంగీత కళాకారులు మ్యాండలిన్ శ్రీనివాస్ స్మృతిలో ఈ కార్యక్రమం నిర్వహించినట్టు నిర్వాహకులు తెలిపారు.
ఈరోజు శుభమ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చాలా గొప్ప మ్యూజికల్ కాన్సర్ట్ జరిగింది. అయితే ఈ మ్యాండలిన్ శ్రీనివాస్ గారి స్మృతిలో భాగంగా ఆ, రాజేష్ అండ్ రాజేష్ గారు అండ్ ఇక్కడ బృందం కలిసి చాలా చక్కటి కాన్సర్ట్ ప్రదర్శించడం జరిగింది. అండ్ ఇది ప్రత్యేకంగా స్వచ్ఛంద సంస్థ, non profit organization for benefit of poor. వీరు ఒక మంచి కార్యక్రమం చేస్తూ ఉంటారు. సో గోపాల్ గారు, మీతో స్టార్ట్ చేస్తాను, మీ మాటలో చెప్పండి.
తప్పకుండా అండి. ఈ కార్యక్రమం first of all T V nine వీక్షకులందరికీ, వెంకట్ గారు, మీ అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం చాలా చాలా స్పెషల్ అన్నమాట. ఎందుకంటే మ్యాండలిన్ శ్రీనివాస్ గారు ఒక అమేజింగ్ మ్యూజిషియనే కాకుండా ఒక గ్రేట్ హ్యూమన్ బీయింగ్ కూడా అనమాట. ఆయనతోటి ఇంటరాక్ట్ అయ్యే అవకాశం నాకు వచ్చింది. టూ థౌజండ్ సిక్స్లో ఆయన ఫస్ట్ కాన్సర్ట్ హోస్ట్ చేశాను. ఆ తర్వాత చాలాసార్లు ఆయన Dallas వచ్చినప్పుడు ఆయనతోటి కలవడం జరిగింది. అలానే ఆయనతో పాటు మ్యాండలిన్ రాజేష్ గారితో కూడా పరిచయం ఏర్పడింది అనమాట. సో మ్యాండలిన్ శ్రీనివాస్ గారు పదేళ్ల క్రిందట ఈ ఆ, దివంగతులు అవ్వడం చాలా బాధాకరమైన విషయం. అయితే ఆయన మ్యూజిక్ మాత్రం చాలా అమేజింగ్ అన్నమాట. ఆ మ్యూజిక్ని, ఆయన స్పిరిట్ని, ఆయన హ్యూమన్నెస్ని కంటిన్యూ చేయడానికి శుభమ్ ఫౌండేషన్, మన నాన్ ప్రాఫిట్ సంస్థ, మ్యాండలిన్ శ్రీనివాస్ మెమోరియల్ కాన్సర్ట్ చేస్తుంది. ట్వంటీ ఎయిటీన్లో ఒకసారి చేసాము, ట్వంటీ ట్వంటీలో చేసాము, ఇప్పుడు మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చేస్తున్నాము.
Yeah, first of all, I would like to thank Shubham Foundation and Gopalji. Thank you so much for this wonderful stage. And of course, with amazing musicians with Mandolin Rajesh ji, Swaminathan and uh, Harshad Bhai. And felt so happy because uh, Dallas, I'm coming after, I think, nine years. two thousand sixteen, I was here, and uh, now amazing audience, such a wonderful experience.
ఆ, మనతో పాటు ఈరోజు లైమ్ లైట్ లో ఉన్న ప్రత్యేక అతిథి రాజేష్ గారు. In your words, tell us how do you feel about being part of Shubham Foundation.
అందరికీ నమస్కారం. Very happy to be part of, happy or happy is an understatement అనమాట. గోపాల్ గారికి thanks is also an understatement. మేము రుణపడి ఉన్నాం, ఎందుకంటే అన్నయ్య గారి పేరు మీద ప్రతి సంవత్సరం, you know it is very difficult to organize a concert, but with all the hurdles and obstacles he still runs this with great you know vision. So ఆయనకి చాలా సంతోషం. Uh, తను కూడా మన లెజెండరీ వీణా రాజేష్ గారు ప్రత్యేకంగా మన కోసం వచ్చారు, and all the other artist Harshad Bhai and Swaminathan Selva Ganesh.
We'll be seeing you all soon again and again. Thank you very much.
So ఇది సంగతి అండి. ఈ రోజు శుభమ్ ఫౌండేషన్ ఏదైతే మనం అనుకున్నామో, గోపాల్ గారు వారి బృందం ఆధ్వర్యంలో జరిగిన ఈ గొప్ప కార్యక్రమానికి వేలాది మంది అశేష జనం ఆ, దాదాపు Dallas మెట్రోప్లెక్స్ నుంచి చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆనందించడం జరిగింది. వెంకట్ ములుకుట్ల, TV nine, Dallas, Texas.